ప్రముఖ T V channel T V nine managing editor Rajinikanth ఇంట తీవ్ర విషాదం నెలకొంది. రజనీకాంత్ తండ్రి మరణించారు. వామపక్ష కార్మిక ఉద్యమ నేత వెల్లల చెరువు సాంబశివరావు గారు ఉదయం మరణించినట్టు తెలుస్తోంది. హైదరాబాద్లోని ఆయన నివాసంలో మంగళవారం ఉదయం గుండెపోటు రావడంతో హాస్పిటల్కు తీసుకువెళ్లారు. అయితే సాంబశివరావుకు వైద్యం అందించిన పరిస్థితి చేదాటిపోయింది. ఆయన కన్నుమూశారు. వేకువజామున రజనీకాంత్ తండ్రి సాంబశివరావు మరణించినట్టు తెలుస్తోంది. ఆయన వయసు ప్రస్తుతం ఎనభై ఒక్క సంవత్సరాలు. B S N L, postal and telecom రంగాల్లో అనేక ఉద్యమాలు చేశారు సాంబశివరావు. ఇక ఆయన మృతి నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన ప్రముఖులు సంతాపాన్ని తెలియజేస్తున్నారు. ఫోన్లో కూడా రజనీకాంత్ని పరామర్శిస్తూ ఉన్నారు. ఇక రజనీకాంత్ తండ్రి మరణం నేపథ్యంలో ఏపీ మాజీ మంత్రి రజనీ కూడా ఎమోషనల్ అయ్యారు. Senior journalist T V nine managing editor Rajinikanth గారి తండ్రి సాంబశివరావు గారి మృతి పట్ల సంతాపం వ్యక్తం చేస్తున్నాను. సాంబశివరావు గారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుడిని ప్రార్థిస్తూ వారి భౌతికానికి నివాళులర్పించాను. ఈ కష్ట సమయంలో రజనీకాంత్ గారికి, వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానంటూ తెలియజేశారు. ఇక మీడియా రంగంలో ఉన్న ప్రముఖులతో పాటు పలువురు మాజీ మంత్రులు, అదేవిధంగా పలువురు సీనియర్ అధికారులు కూడా రజనీకాంత్ని ఫోన్లో పరామర్శిస్తూ ఉన్నారు. ఇక తండ్రి మరణంతో ఒక్కసారిగా ఆయన కూడా ఎంతో ఎమోషనల్ అయ్యారు. ప్రముఖ T V channel T V nine managing editor Rajinikanth ఇంట తీవ్ర విషాదం నెలకొంది. రజనీకాంత్ తండ్రి మరణించారు. వామపక్ష కార్మిక ఉద్యమ నేత వెల్లల చెరువు సాంబశివరావు గారు ఉదయం మరణించినట్టు తెలుస్తోంది. హైదరాబాద్లోని ఆయన నివాసంలో మంగళవారం ఉదయం గుండెపోటు రావడంతో హాస్పిటల్కు తీసుకువెళ్లారు. అయితే సాంబశివరావుకు వైద్యం అందించిన పరిస్థితి చేదాటిపోయింది. ఆయన కన్నుమూశారు. వేకువజామున రజనీకాంత్ తండ్రి సాంబశివరావు మరణించినట్టు తెలుస్తోంది. ఆయన వయసు ప్రస్తుతం ఎనభై ఒక్క సంవత్సరాలు. B S N L, postal and telecom రంగాల్లో అనేక ఉద్యమాలు చేశారు సాంబశివరావు. ఇక ఆయన మృతి నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన ప్రముఖులు సంతాపాన్ని తెలియజేస్తున్నారు. ఫోన్లో కూడా రజనీకాంత్ని పరామర్శిస్తూ ఉన్నారు. ఇక రజనీకాంత్ తండ్రి మరణం నేపథ్యంలో ఏపీ మాజీ మంత్రి రజనీ కూడా ఎమోషనల్ అయ్యారు. Senior journalist T V nine managing editor Rajinikanth గారి తండ్రి సాంబశివరావు గారి మృతి పట్ల సంతాపం వ్యక్తం చేస్తున్నాను. సాంబశివరావు గారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుడిని ప్రార్థిస్తూ వారి భౌతికానికి నివాళులర్పించాను. ఈ కష్ట సమయంలో రజనీకాంత్ గారికి, వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానంటూ తెలియజేశారు. ఇక మీడియా రంగంలో ఉన్న ప్రముఖులతో పాటు పలువురు మాజీ మంత్రులు, అదేవిధంగా పలువురు సీనియర్ అధికారులు కూడా రజనీకాంత్ని ఫోన్లో పరామర్శిస్తూ ఉన్నారు. ఇక తండ్రి మరణంతో ఒక్కసారిగా ఆయన కూడా ఎంతో ఎమోషనల్ అయ్యారు.